Hi friends, welcome to Chandrika Koniki Yadav YouTube channel. ఇవాళ మనం స్వీట్ షాప్ స్టైల్ rasmalai ఎలా చేసుకోవాలో చూద్దాం. rasmalai చేసుకోవడానికి మనం పాలని విరగ కొట్టుకోవాలి. అందుకోసం ఒక బౌల్లో హాఫ్ లీటర్ మిల్క్ తీసుకొని బాయిల్ చేసుకోండి. మీకు అవైలబుల్గా ఉంటే ఫుల్ క్రీమ్ మిల్క్ తీసుకోండి, లేకుంటే నార్మల్ మిల్క్ అయినా యూజ్ చేసుకోవచ్చు. మిల్క్ని ఒక పొంగు వచ్చేంత వరకు మరిగించుకొని తర్వాత అందులో మనం నిమ్మరసం యాడ్ చేసుకోవాలి. నిమ్మరసం అనేది మరిగిన పాలు చల్లబడ్డ తర్వాత వేసుకోండి. 1 స్పూన్ నిమ్మరసం వేసుకుంటే సరిపోతుంది. మీకు అవైలబుల్ గా ఉంటే వెనిగర్ కూడా యూజ్ చేసుకోవచ్చు. నిమ్మరసం వేసుకున్న తర్వాత మళ్ళీ స్టవ్ మీద పెట్టుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి. వాటర్ అండ్ మిల్క్ డివైడ్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో కలుపుతూ ఇలా చెక్ చేసుకుంటూ కలపండి. చూడండి, ఇప్పుడే లైట్ గా విరగడం మొదలు పెట్టింది. ఈ rasmalai ప్రాసెస్ అనేది చాలా పెద్ద ప్రాసెస్, కొంచెం ఇంట్రెస్ట్ గా ట్రై చేయండి. సేమ్ స్వీట్ షాప్ లో తిన్నట్టే ఉంటుంది. బయట మనం కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది. అంతేకాక వాళ్ళు ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేస్తారు. మనం ఇంట్లోనే కొంచెం ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటే చాలా టేస్ట్ గా వస్తుంది. ఈ వీడియోలో చూస్తున్నారు కదా, ఇలా వచ్చేంత వరకు కుక్ చేసుకోండి. ఇది ఇలా కుక్ అవుతున్నప్పుడే మనం ఒక కాటన్ క్లాత్ తీసుకొని వాష్ చేసుకొని ఒక పక్కన పెట్టుకోండి. ఈ విరిగిపోయిన పాల మిశ్రమాన్ని గ్యాస్ స్టవ్ ఆఫ్ చేసిన వెంటనే మనం వాష్ చేసి పెట్టుకున్న కాటన్ క్లాత్ లో వేసుకోండి. కూల్ అవ్వనీయకుండా చూసుకోండి, లేకుంటే గట్టిగా రబ్బర్ లాగా అయిపోతుంది. ఏదైనా సరే కాటన్ క్లాత్ యూజ్ చేసుకోండి, కర్చీఫ్ అయినా టవల్ అయినా సరే. చూడండి ఎంత వేడిగా ఉందో, పొగలు కూడా వస్తుంది. ఇలా వేడిగా ఉన్నప్పుడే ఆ కాటన్ క్లాత్ లో వేసుకొని ఒక చిన్న మూటలాగా చేసుకోండి. వాటర్ రిమూవ్ చేసేటప్పుడు కొంచెం జాగ్రత్తగా చేయండి, చాలా హీట్ గా ఉంటుంది. చూడండి, ఇలా విరిగిపోయిన పాల మిశ్రమాన్ని మొత్తం ఇలా వేసుకొని ఒక చిన్న మూటలాగా కట్టండి. లైట్ గా పైనుంచే ప్రెస్ చేయండి. చూడండి, వాటర్ రిమూవ్ అయ్యాయి. ఇప్పుడు ఆ మిశ్రమంలో కొంచెం కూల్ వాటర్ యాడ్ చేసుకోండి. వాటర్ ఎందుకని యాడ్ చేయాలంటే మనం ఇందాక లెమన్ పిండుకున్నాం కదా అందులో, సో అది పోవాలంటే ఇలా వాటర్ యాడ్ చేసుకొని ఇలా లైట్ గా వాష్ చేసుకోండి. ఐస్ వాటర్ యాడ్ చేయడం వల్ల rasmalai అనేది గట్టిగా అవ్వకుండా ఉంటుంది. అలాగే మనకు కొంచెం హీట్ కూడా తగ్గుతుంది. ఇలా ఐస్ వాటర్ తో వాష్ చేసుకున్న తర్వాత మళ్ళీ ఇందాకలాగే సేమ్ ఇలానే వాటర్ రిమూవ్ చేసుకోండి. వాటర్ రిమూవ్ చేసుకున్న తర్వాత పాల ముద్దని ఒక ప్లేట్ లోకి తీసుకోండి. తర్వాత ఆ పిండి ముద్దని చేతితో ఇలా స్మాష్ చేసుకొని మిక్స్ చేసుకోండి. సేమ్ చపాతీ ముద్ద కలుపుకుని ఈ మిశ్రమం అనేది సాఫ్ట్ డౌలా వచ్చేంత వరకు మిక్స్ చేసుకోండి. ఈ మిశ్రమాన్ని సాఫ్ట్ గా కలుపుకోకపోతే రబ్బర్ లాగా ఉంటుంది. సో సాఫ్ట్ గా వచ్చేంత వరకు కలుపుకోండి నీట్ గా. నేను ఈ వీడియోలో చూపిస్తున్నాను కదా, ఆ విధంగా మీరు కూడా కలుపుకోండి. ఈ రస్మలైకి చాలా మిల్క్ యూజ్ అవుతుంది, కానీ చాలా తక్కువ క్వాంటిటీయే వస్తుంది. సో మీరు 1.5 లీటర్ మిల్క్ తీసుకుంటే మీకు సరిపోతుంది. 1 లీటర్ మిల్క్ నేమో విరగ కొట్టుకొని ఇలా ప్రిపేర్ చేసుకోవడానికి, హాఫ్ లీటర్ మిల్క్ ఏమో మనం ప్రిపేర్ చేసుకున్న బాల్స్ ని కుక్ చేసుకోవడానికి. మనం షాప్స్ లో కొనుక్కోవాలంటే చాలా కాస్ట్ ఉంటుంది ఈ స్వీట్. సో కొంచెం ఇలా ఇంట్రెస్ట్ పెట్టి చేసుకుంటే మనం ఇంట్లోనే స్వీట్ షాప్ స్టైల్లో చేసుకోవచ్చు. ఈ స్వీట్ చేసుకోవడానికి ఓన్లీ ఫుల్ క్రీమ్ మిల్కే యూస్ చేయాలని అనుకోకండి, ఏ మిల్క్ అయినా యూస్ చేసుకోవచ్చు. మిల్క్ పౌడర్ తో చేసిన మిల్క్ అయినా సరే యూస్ చేసుకోవచ్చు. మీ ఇంట్లో ఎప్పుడైనా పాలు విరిగిపోయినప్పుడు ఒకసారి ఇలా ట్రై చేయండి. చాలా మంది విరిగిపోయిన పాలని ఏమి చేయాలో అర్థం కాక పడేస్తూ ఉంటారు. అలా పడేయకుండా ఒకసారి ఇలా ట్రై చేయండి. లేకుంటే సేమ్ ఈ ప్రాసెస్లోనే నా యూట్యూబ్ ఛానల్లో రసగుల్లా వీడియో కూడా ఉంది, ఒకసారి వెళ్ళి చూడండి. చూడండి, ఈ వీడియోలో చూపిస్తున్నట్టు బాగా స్మాష్ చేసుకుంటూ ఒక సాఫ్ట్ డౌ లాగా ప్రిపేర్ చేసుకోండి. ఇది చూడటానికి చాలా పెద్ద ప్రాసెస్ లాగా ఉంది కదా? అవును, పెద్ద ప్రాసెసే, కానీ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అందుకే బయట కాస్ట్ కూడా చాలా ఎక్కువ. మనం బయట అంత కాస్ట్ పెట్టి కొనుక్కునే బదులు మనం ఇంట్లోనే తక్కువ కాస్ట్ లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో మేము చేసినట్టు మీకు రాదు అనుకోవచ్చు, కానీ మేము కూడా వీడియోలో చూసే చేస్తుంది. మాకు కూడా వచ్చింది కదా, మీకు కూడా వస్తుంది. ఒకసారి ట్రై చేయండి. జస్ట్ ఆ ఇన్స్ట్రక్షన్స్ ఫాలో అవుతూ చేయండి, కన్ఫామ్ గా వస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ పాల ముద్ద సాఫ్ట్ గా అయిపోతూ వస్తుంది. డిఫరెన్స్ గమనించారా? ఫస్ట్ కి ఇప్పుడుకి సాఫ్ట్ గా అవుతూ వస్తుంది. చూడండి, ఆల్మోస్ట్ ప్రిపేర్ అయిపోయింది. ఇదే లాస్ట్ స్టేజ్. చూడండి, మనం హాఫ్ లీటర్ మిల్క్ తీసుకుంటే ఎంత చిన్న ముద్ద అయిందో. అందుకే అనుకుంటా బయట కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. ఈ స్వీట్ అన్ని స్వీట్ షాప్స్ లో కూడా దొరకదు. ఇలా సాఫ్ట్ డౌలో చేసుకున్న పాల ముద్దని చిన్న చిన్న ఉండల్లాగా చేసి పెట్టుకోండి. చిన్న గోలీ సైజు ఉండలు చేసుకుంటే సరిపోతుంది. ఇలా అన్ని ఉండల్ని ముందుగానే డివైడ్ చేసుకోండి ఈక్వల్ గా. ఇలా చేసుకోవడం వల్ల అన్ని ఈక్వల్ సైజ్ లో వస్తాయి. మనం ముందుగా డివైడ్ చేసి పెట్టుకున్న పిండి ముద్దల్ని ఇలా ఒక్కొక్కటి తీసి చేతితో ఇలా గులాబ్ జామ్ కి ఎలా అయితే మనం ఉండలు చుడతామో అలా చుట్టుకోండి. గులాబ్ జామ్ ఉండల్లా చుట్టుకున్న తర్వాత ఒకసారి దాన్ని ప్రెస్ చేయండి, నేను వీడియోలో చూపిస్తున్న విధంగా. చూడండి ఎలా వచ్చిందో, పర్ఫెక్ట్ rasmalai లాగా. మళ్ళీ ఒకసారి చెప్తాను ఎలా చేసుకోవాలో. మనం ప్రిపేర్ చేసుకున్న పిండి ముద్దని తీసుకొని ఎయిర్ గ్యాప్స్ ఏం రానికుండా రెండు చేతుల మధ్యలో పెట్టుకొని గట్టిగా ప్రెస్ చేస్తూ రౌండ్ చేసుకోండి. తర్వాత రౌండ్ చేసుకున్న దాని మీద రెండు వేళ్ళు పెట్టుకొని దాన్ని ప్రెస్ చేయండి. అంతే, పర్ఫెక్ట్ rasmalai షేప్ వస్తుంది. చూడండి, ఈ విధంగా అన్ని బాల్స్ ని చేసుకోండి. ఇలా అన్నిటిని ప్రిపేర్ చేసుకున్న తర్వాత మనం షుగర్ సిరప్ ని ప్రిపేర్ చేసుకోవాలి. మీకు ఎవరైనా హెల్ప్ చేసే వాళ్ళు ఉంటే మీరు పాకాన్ని ఉండలుగా చేసేటప్పుడే చేసి పెట్టుకోండి. పాకం చేసుకోవడానికి ఒక ప్యాన్ తీసుకొని అందులో హాఫ్ లీటర్ మిల్క్ కి 2 కప్స్ ఆఫ్ షుగర్ తీసుకోండి. అందులోకి 1 గ్లాస్ వాటర్ తీసుకోండి. ఈ మిశ్రమాన్ని షుగర్ మొత్తం మెల్ట్ అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. పాకం పట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. జస్ట్ ఆ షుగర్ మెల్ట్ అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాల ముద్ద మిశ్రమాన్ని వేసుకోండి. ఇలా ఒక్కొక్కటిగా వేసుకోండి. విరిగిపోకుండా జాగ్రత్తగా కుక్ చేసుకోండి. వీటిని మనం కుక్ చేసుకోవడానికి మీడియం ఫ్లేమ్ లో మంట పెట్టుకోండి. ఇలా అన్ని ఒక్కొక్కటి వేసుకున్న తర్వాత అటు ఇటు మూవ్ చేయండి విరిగిపోనీయకుండా. ఒక 2 మినిట్స్ ఇలా అన్ని మూవ్ చేసిన తర్వాత కొన్ని యాలుక్కాయలు వేసుకోండి. యాలుక్కాయలు వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇలా యాలుక్కాయలు వేసుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 to 20 minutes cook చేసుకోండి. అవన్నీ సైడ్కి వచ్చేసినాయి, అందుకే మిడిల్లోకి తెచ్చేసి మూత పెట్టుకొని కుక్ చేసుకోండి. చూడండి, ఇలా ఒక 15 మినిట్స్ తర్వాత ఇంకొక వైపుకి టర్న్ చేసుకొని ఒక 10 మినిట్స్ కుక్ చేసుకోండి. చూడండి, షుగర్ సిరప్ థిక్ అవుతూ వస్తుంది. ఈ షేప్ లో కాకుండా రౌండ్ షేప్ లో చేసుకొని వేసుకున్నట్లయితే ఇంతవరకు ఈ process rasgulla process. Same rasgulla process కూడా ఇంతే ఉంటుంది. దీని తర్వాత ప్రాసెస్ rasmalai process. చూడండి, ఈ పాకంలో అవి ఎలా ఉడికాయో.
కలర్ కూడా చేంజ్ అయ్యాయి చూడండి. ఇవి ఇలా ఉడికిన తర్వాత అందులో ఉన్న ఆ చక్కెర పాకం టేస్ట్ సేమ్ కోవా తింటున్నట్లు ఉంటుంది, చాలా బాగుంటుంది. అవి అలా కుక్ అవుతూ ఉండగానే మనం ఇంకొక ప్యాన్ పెట్టుకొని అందులో మిల్క్ పోసుకొని ఒక పొంగు వచ్చేంత వరకు బాయిల్ చేసుకోండి. మిల్క్ పొంగొచ్చేలోపు మీ దగ్గర ఉన్న డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకోండి. నేనైతే ఇందులో వేయడానికి జీడిపప్పు, బాదం పప్పు యూజ్ చేస్తున్నాను. ఇలా ఒక పొంగు వచ్చిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ వేసుకోండి. ఈ మిల్క్ మిశ్రమాన్ని మనం బాగా దగ్గర అయ్యేంత వరకు 10 to 15 minutes boil చేసుకోండి. తర్వాత కొంచెం ఇందులో ఇలాచీ పౌడర్ కూడా వేసుకోండి. పౌడర్ లేకుంటే నార్మల్గా యాలుక్కాయలు కూడా వేసుకోవచ్చు. ఇందులో మీరు కుంకుమ పువ్వు కానీ ఫుడ్ కలర్ కానీ యాడ్ చేసుకోవచ్చు, అది మీ ఇష్టం. నేనైతే న్యాచురల్ గానే చేద్దాం అనుకున్నాను. ఇది ఇలా బాగా దగ్గరగా అయిన తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాల ముద్ద మిశ్రమాన్ని నేను ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా అందులో ఉన్న షుగర్ సిరప్ అంతా రిమూవ్ అయ్యేలాగా ప్రెస్ చేసుకోండి. తర్వాత ఆ పాల ముద్ద మిశ్రమాన్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న పాలల్లో వేసుకోండి. వీటిని ఇలా ఒక్కోటొక్కోటి విరిగిపోనీయకుండా వేసుకోండి. తర్వాత ఈ మిశ్రమాన్ని 3 to 4 hours fridge లో పెట్టుకోండి. అంతే, రెడీ. ఎంతో tasty tasty sweet shop style rasmalai ready. మీకు కావాలంటే ఫ్రిడ్జ్ లో పెట్టుకోకుండా 3 అవర్స్ తర్వాత కూడా తినొచ్చు. Thank you for watching. Please like, share and subscribe my YouTube channel.